శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకి వచ్చానండి. ఈ మంత్రాన్ని గనక మీరు వరుసగా మూడు రోజులు ఉదయం నిద్ర లేవగానే నిద్ర మంచం మీదే కూర్చొని కూడా జపించవచ్చండి. దీనికి నియమాలు అనేమి చెప్పటం లేదు. ఎందుకంటే ఈ కోరిక జ ఈ మంత్రం జపించాక కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా ఉండదనమాట. అంత అద్భుతాన్ని అయితే చూస్తారు. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు ఉదయం నిద్ర లేవగానే నిద్ర మంచం మీద కూర్చొని మీ అరచేతులని చూసుకుంటూ ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అయితే ఇరవై ఒక్కసార్లైనా జపించాలండి. లేదు ఎప్పుడైనా జపించుకుంటామమ్మా పగలు అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. ఉదయం పూట లేవగానే జపించటమే చాలా మంచిదండి. అలా జపిస్తే కనుక అద్భుతం అనేది చూస్తారనమాట. ఇక మీరు జరగదు అని వదిలివేసుకున్నటువంటి ఎలాంటి కోరికనైనా ఎలాంటి సమస్యనైనా ఆ తల్లి తీర్చేస్తుందనమాట. దానికోసమైతే ఇప్పుడు చెప్పబోయే మంత్రం చాలా యూస్ అవుతుందండి. మళ్ళీ చెప్తున్నాను, నియమాలు అనేవి ఏమీ చెప్పలేదు ఈ మంత్రానికి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోవాలని అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అమ్మని మనసులో నింపుకొని ఈ మంత్రాన్ని జపించి చూడండి. మంత్రం జపించాక మాకు జరగలేదు అనే మాట కూడా ఉండదేమో. అంత అతిశయోక్తని అనుకోవద్దండి. ఎందుకంటే ఆ తల్లి తీర్చని కోరిక, ఆ తల్లి చేయని పని అంటూ ఏదీ ఉండదు. అంత మహిమ కలిగిన అమ్మవారు వారాహి అమ్మవారు అనమాట. అందుకే ఇంత నమ్మకంతో చెప్తున్నానండి. మీరు కూడా అదే నమ్మకంతో చేస్తేనే కోరిక అనేది తీరుతుంది. చెప్పారు ఊరికే చేసేద్దాము అనుకుంటే సరిపోతుంది కదా అని అనుకోవద్దండి. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా తీరుతుంది. ఆ మంత్రాన్ని ఇప్పుడు నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం ఐం గ్లౌం శ్రీమాత్రే నమః. ఓం ఐం గ్లౌం శ్రీమాత్రే నమః. విన్నారు కదండి మంత్రాన్ని. ఖచ్చితంగా మూడు రోజుల పాటు ఉదయం నిద్ర లేవగానే పఠించండి. మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుంది కూడా. మీ అరచేతుల్ని చూసుకుంటూ అమ్మవారిని నిలుపుకొని మంత్రాన్ని జపించండి. ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.